హాయ్ అండి అందరికీ, welcome back Madhuri kitchen and vlogs. ఈరోజు మేము తిరుపతి బయలుదేరుతున్నాము. మా అక్క వాళ్ళ పిల్లలది హాఫ్ శారీ ఫంక్షన్కి వెళ్తున్నామండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు తిరుపతి వెళ్తున్నాము. అక్కడ నేను ఎట్లా ఎంజాయ్ చేస్తాను చూపిస్తాం.
అలా తిరుపతిలో ఫంక్షన్ కూడా చూసుకొని నెక్స్ట్ రోజు తిరుపతి దర్శనానికి కూడా బయలుదేరుతామండి. తిరుపతి రీచ్ అయిపోయామండి. మిగతా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తున్నారు, వాళ్ళ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. అలా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారండి. అందరం కలుసుకొని ఇంటికి బయలుదేరుతున్నాం. లొకేషన్కి చేరుకున్నామండి. మాకు రూమ్స్ అలాట్ చేశారు. లోపల రూమ్స్లోకి వెళ్ళి అందరం ఫ్రెష్ అప్ అవుతున్నామండి. ఇదిగోండి మా చిన్న బాబు. అందరం ఫ్రెష్ అప్ అవుతున్నాం. ఈ అబ్బాయి మా బాబాయ్ వాళ్ళ చిన్న అబ్బాయి అండి.
డ్రెస్సులు మార్చుకోండి, సాయంత్రం మళ్ళీ వేరే వేసుకోవచ్చు. టిఫిన్ చేసుకుని రెడీ అయిపోయాక ఫోన్ చేస్తే కారు తెస్తాడు ఆయన.
ఇక్కడ రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆ బయట కూడా గ్రీనరీ చాలా బాగుంది. ఇక్కడ బాగా పచ్చని చెట్లు కానీ, చల్లగా వాతావరణం కానీ, అంత ఎండాకాలం సమ్మర్ సీజన్ అయినా బాగా చల్లగా ఉందండి. ఇక్కడ బ్యాంబో ట్రీ కూడా కనిపించింది మాకు. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. అంత గ్రీనరీ ఉండటం వల్ల, అన్ని చెట్లు వల్ల చాలా చల్లగా ఉందండి. ఇంత సమ్మర్ సీజన్లో కూడా అన్ని చెట్ల వల్ల చాలా చల్లగా ఉంది. ఇవి అరటి చెట్లు కూడా ఉన్నాయి అక్కడ. ఇదిగోండి, ఇదంతా మా ఫ్యామిలీ. మేము బయట సపరేట్గా ఫుడ్కి సెక్షన్ సపరేట్గా ఇవ్వకుండా మేమే కలిసి అందరం కలిసి ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాము. ఆ ఉన్న 4 డేస్ కూడా మేమే ప్రిపేర్ చేసుకున్నాం. వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. ఇది మార్నింగ్ టైం అండి. అందరికీ పునుగులు చట్నీ ప్రిపేర్ చేస్తున్నారు మా పెద్దమ్మ గారు, మా మమ్మీ.
ఈ ఫంక్షన్ వల్ల ఇలా అందరం కలిసి ఇలా స్పెండ్ చేయడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంత బిజీ లైఫ్లో కూడా ఇలా ఒక ఫంక్షన్ వల్ల కలుసుకున్నాం కదా, చాలా బాగా స్పెండ్ చేసామండి. ఇక్కడ కూర్చున్న మా పెద్దనాన్న గారు అందరికంటే పెద్ద, తర్వాత మా బాబాయి, పిన్నులు, మా మేనత్త, మా చెల్లెలు, ఇలా అందరం కలిసి టిఫిన్ చేస్తున్నారండి. లోపలికి వస్తే పిల్లలు కూడా చక్కగా ఆడుకుంటున్నారు టిఫిన్స్ చేసేసి. ఇదంతా బయట వ్యూ అండి, చాలా చక్కగా ఉంది. చాలా పెద్ద ఓపెన్ ప్లేస్, పెద్ద పెద్ద చెట్లు, చల్లటి గాలి. అందరూ బయటకు వచ్చి చక్కగా కబుర్లు చెప్పుకొని హాయిగా స్పెండ్ చేశారు. ఇక్కడ చిన్న ఎక్వేరియం కూడా ఉందండి మేము ఉంటున్న రూమ్స్లో. ఇదిగోండి ఈ చేపలే చాలా బాగున్నాయి. అలాగే మేము ఫంక్షన్ హాల్కి చేరుకున్నాము. అక్కడ ఫుడ్ ప్రిపరేషన్ కూడా అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి చేసాము. ఇక్కడ మా డాడీ, మా పెద్ద పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి, ఇదిగోండి ఇక్కడ మా మమ్మీ, డాడీ, మా పెద్దనాన్న, మా అన్నయ్య అందరం కలిసి కూరగాయలు కట్ చేస్తున్నారు. ఇక్కడ నేనేమో సాయంత్రం భోజనాల్లోకి ఇక్కడ మటన్ కర్రీ ప్రిపరేషన్ అనమాట. బాగా కడుగుతున్నాను మటను.
ఈ వాయిస్ ఓవర్ తర్వాత తెచ్చుకోవచ్చు.
ఆ తర్వాత మన భోజనాల్లోకి కావాల్సిన ఐటమ్స్లోకి అన్నిటికీ ఇక్కడ టమాటాలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కోసేసుకుంటున్నాం. ఇక్కడ మా పెద్దనాన్న గారు పాలకూర పప్పులోకి పాలకూర కట్ చేస్తున్నారు. చాలా ఓపిక అండి ఆయనకి, బాగా హెల్ప్ చేశారు అందరికీ. తర్వాత ఇక్కడ మా మమ్మీ వచ్చేసి టమాటాలు కట్ చేస్తుంది. ఇక్కడ మా చిన్ని బాబాయ్ అండి, అందరికంటే లాస్ట్ అతను మా చివరి బాబాయ్ పుదీనా కట్ చేస్తున్నారు. మా చెల్లెలు, మా పిన్ని, మా అన్నయ్య కొబ్బరి తురుముతున్నారు. అందరు ఇక్కడ అందరం కలిసి తలా ఒక పని షేర్ చేసుకొని అలా స్పెండ్ చేస్తున్నాము. ఇక్కడ కింద స్టవ్ వెలిగించి వంట పని స్టార్ట్ చేసామండి. ఇది మటన్ కర్రీ కోసం
చూడు పిన్ని, చాలా
ఆయిల్ పెట్టుకొని
వేసే పిన్ని, పిన్ని అవి మారుతుంది.
బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేశాక మసాలా దినుసులు వేసేసుకున్నాం. ఆల్రెడీ ప్రిపరేషన్ మీరు చూసే ఉంటారు కదండి, మటన్ కర్రీ ప్రిపరేషన్ అందరికీ తెలిసిందే. కాకపోతే ఇక్కడ వచ్చేసి 10 kgs mutton curry అండి ఇది. అందరం కలిసి బాగా చేసాము.
వేగనయ్యే.
10 kgs mutton curry అని చెప్పాను కదండి. ఈ 10 kgs curry 80 members కోసం అండి. కానీ ఆ రోజు అనుకోకుండా కర్రీ కూడా చాలా బాగా కుదిరింది. ఇంట్లో కంటే అక్కడే టేస్ట్గా ఉంది బాగా. ఇదిగోండి ఇక్కడ మా పిన్ని, నేను కలుపుతా ఉంటే మా పిన్ని ఒక్కొక్క ఐటెం వేస్తూ ఉంది అందులో.
చాలమ్మా,
తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం.
ఇవన్నీ ఏం చేస్తారు?
బాగా ఎర్రగా వేగాలి కదండి, అప్పుడే బాగా టేస్ట్గా ఉంటుంది. అలా ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అలా కరివేపాకు కూడా వేసుకున్నానండి.
ఉండదని నేను చూస్తున్నా.
కరివేపాకు వేసుకొని ఇది కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా కలుపుతుంది మా పిన్ని. ఇది బాగా కడిగి పెట్టుకున్న మటన్, అల్లం పేస్ట్. అలా ఆయిల్ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యాక అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. మనం చూసుకొని అల్లం పేస్ట్ సరిపడా ఎక్కువగానే వేసానండి. వేసుకొని అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అయినాక కడిగి పెట్టుకున్న మటన్ కూడా అందులో వేసేసుకున్నాం.
నేనే 3 సార్లు కడిగేదాన్ని మమ్మీ కదా.
అందరం కలిసి చేసుకుంటే బాగుంటుంది కదా అని ఇలా ప్లానింగ్ చేసుకున్నాం. మేమే మా సొంతంగా మేమే చేయాలని అలా ప్లాన్ చేసుకున్నాం ఫంక్షన్లో. అలా మటన్ అంతా వేసుకొని బాగా నూనెలో మగ్గనిచ్చుకోవాలండి. తర్వాత బాగా మొత్తం వేసేసారు, బాగా కలుపుతున్నాను. అలా కలిపినాక సరిపడా కల్లుప్పు వేస్తున్నాను. అడుగుతున్నాను అనమాట ఎంత వేయాలి ఏంటి అని. మరి 10 కేజీలు కదా, అక్కడ అడిగి వేస్తున్నాను. చూసి మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు అని సరిపడా వేసాను అనమాట. వేసి బాగా కలుపుతుంది మా మమ్మీ. వెంటనే పసుపు కూడా వేసుకుంటున్నాను సరిపడా. పసుపు వేసినాక బాగా కలుపుకోవాలి.
వంటలప్పుడు పెట్టుకోకూడదు.
చిన్న చిన్న
ఇలాంటప్పుడే పెద్ద ప్యాక్ చేయొచ్చు. మనం ఇంట్లో ఆల్రెడీ చూపిస్తే కలుపునా ఒకసారి
మాట
అలా మటన్ అంతా బాగా మగ్గుతుందండి ఆయిల్లో.
అందులో నా ఫోన్.
ఇంతలో మా డాడీ కూడా వచ్చి ఒకసారి చూస్తున్నారు, కర్రీ ఎలా అయిందా ఏంటా అని ఒకసారి చెక్ చేస్తున్నారు అనమాట. ఆయన కూడా కొంచెం గరిటెతో కలుపుతున్నారు.
కలిపాక సరిపడా కారం కూడా వేసుకుందాం. కొద్దిగా వేసి కలుపుకొని మళ్ళీ పడుతుందంటే మళ్ళీ కొంచెం వేసినాము.
మజ్జిగ, కొబ్బరి పేస్ట్ కూడా వేస్తాం, టమాటా వేస్తాం.
మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందామండి. నేను కలుపుతున్నాను, ముక్క ఉడికిందో లేదా అని చెక్ చేస్తున్నాను ఇక్కడ.
అరే పట్టుకున్నాను.
ఇంకొంచెం వెయ్యి.
ఉడికిందా?
తర్వాత ఎసరు పోసుకుంటున్నాను.
బాగా ఫోన్తో మేనేజ్ చేసేస్తున్నాడు.
సరిపడా ఎసరు వేసుకున్నాను ముక్కలు ఉడకడానికి. తర్వాత మూత వేసి బాగా ఉడికించుకుంటున్నాను. ఇదేమో మటన్ కర్రీలోకి ఉన్న నాన్ వెజ్ కర్రీలోకి మసాలా ధనియాల పౌడర్ వేయించుతున్నారు అక్కడ. ఆ కలిపేది మా బాబాయ్ గారు అబ్బాయి. ఇక్కడ మటన్ కర్రీలో మళ్ళీ మూత తీసి నేను కొబ్బరి పేస్ట్ కలుపుతున్నాను. అలా కొబ్బరి పేస్ట్ వేసుకున్నాక కలుపుకొని మళ్ళీ మూత వేసి పెట్టాం. అలా ఉడికిన మటన్ కర్రీలో టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ మా బాబాయ్, మా డాడీ, మా అన్నయ్య మాట్లాడుకుంటున్నారు. మళ్ళీ కర్రీ దగ్గరికి వస్తే టమాటాలు మగ్గినాయా లేవా అని నేను చూస్తున్నాను. అలాగే మా డాడీకి చూపిస్తున్నాను అనమాట, కర్రీ ఎలా వచ్చిందా ఏంటి అని. ఇంకొంచెం ఉడికించుకున్నాను మటన్ని బాగా. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. టమాటా ముక్కలు అవన్నీ కూడా మగ్గిపోయాయి.
ఉడికిపోయింది. ఇది ధనియాల పౌడర్ అండి, అన్ని whole garam masala. Curry ready అయిపోయింది. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసేస్తాం. అరే ఆపరా స్టవ్, పూర్తిగా ఆపేసే,
ఓకేనండి, చివరగా మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది.
పూర్తిగా ఆపే.
స్టవ్ ఆపేసుకొని అలా సిమ్లో పెట్టేశాను. తర్వాత దించుకున్నాక నేను కొత్తిమీర చల్లానండి. ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపరేషన్ చేస్తున్నాము. దానిలోకి టమాటాలు, కొబ్బరి తురుము ఇవన్నీ రెడీగా పెట్టుకుంటున్నాము. ఇక్కడ మా పిన్ని, పెద్దమ్మ వాళ్ళు, మమ్మీ వాళ్ళందరూ హెల్ప్ చేస్తున్నారు.
ఇది 5 kgs చికెన్ అండి. ఇప్పుడు అదంతా వేగింది కదా, ఈ చికెన్ అందులో వేసి
అలా కడిగిన చికెన్ అంతా నేను ఆ వేగిన ఉల్లిపాయ, టమాటాలు వాటిలలో ఆయిల్లో చికెన్ని యాడ్ చేస్తున్నానండి. మీకు ముందు చూపించలేదు కదా, అదంతా బాగా ఫ్రై అయినాక టమాటా, ఉల్లిపాయ, తర్వాత చికెన్ యాడ్ చేసుకొని మొత్తం అన్నిట్లో వేసేస్తున్నాను.
తీరా ఇప్పుడు ఇందులోనే సరిపడా పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే సరిపడా సాల్ట్. ఇదిగోండి అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నాం. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని, కారం వేయలేదు కదండి, కారం తర్వాత వేసుకోవాలి, ఇప్పుడే వేసుకోకూడదు, ఎర్రగా ఉండదు కర్రీ చూడడానికి. ఇలా అన్నీ వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గించుకోవాలండి. మూత కూడా వేసేస్తున్నాను ఇప్పుడు.
ఇక్కడ కారం కూడా కలుపుతున్నాను. సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఉడకాలండి చికెను.
పసుపు వేసామే మటన్లో. కొబ్బరి గసగసాల పేస్ట్ ఇది కూడా వేసేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి లైట్గా. ఇప్పుడు ఎసరు పోసుకోవాలి సరిపడినంత. సరిపోతుంది. కింద చూడండి, అగో ముక్కలు.
ఇంకా నాగేంద్ర, కొత్తిమీర, ధనియాల పొడి వేసేసుకొని బాగా
చిక్కగా కాదు
ఉప్పు చూసుకోండి మమ్మీ, ఉప్పు చూసుకో. అయిపోయిందండి, ఆపేసుకుందాం. మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడడానికి చూసారా ఎంత బాగుందో.
మా బాబాయ్ వాళ్ళ చిన్న అబ్బాయి అండి ఈ అబ్బాయి. అందరం వంటలు చేసి అలసిపోయాం కదండి. ఇక్కడ మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి అందరి కోసం మజ్జిగ ప్రిపరేషన్ చేస్తున్నాడు. పెరుగునంతా చిలికి చక్కటి మజ్జిగ చేస్తున్నాడు. ఇక్కడ నెక్స్ట్ ఐటెం వచ్చేసి సాంబార్ ప్రిపరేషన్ అండి. ఆ సాంబార్కి కావాల్సినవన్నీ ఆయిల్ వేసుకొని, సాంబార్కి సంబంధించిన ముక్కలు అన్నీ వేసుకొని, ఉప్పు సరిపడా ఉప్పు వేసుకొని, తర్వాత పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనెలో ఆ ముక్కలన్నీ బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చాక సరిపడా ఎసరు కూడా పోసుకున్నారు. మూతేసి బాగా ఉడకనివ్వాలండి. ఈ గ్యాప్లోనే కావాల్సిన చింతపండు రసం కావాలి కదా, అదంతా ఒక పక్కకు తీసి పెట్టుకొని అందులో కలిపేసుకున్నారు. అలా ఎసరు పోసుకున్నాక ఒకసారి ఉప్పు చూసుకొని బాగా మరిగించుకోవాలండి. సాంబార్ని బాగా మరిగించుకొని అంతేనండి, దించేసుకోవడమే. ఇంకా మన సాంబార్ రెడీ అయిపోయింది. ఇదంతా బగారా రైస్లోకండి. యాలక్కాయలు, మసాలా దినుసులు, జీడిపప్పు, పుదీనా, కొత్తిమీర, డాల్డా, బిర్యానీ ఆకు. ఈ ప్రిపరేషన్ వచ్చేసి బగారా రైస్ కోసం. ముందు బ్రౌన్ ఆనియన్స్ వేయిస్తున్నారు ఇక్కడ.
తర్వాత ఆ బగారా రైస్లోకి జీడిపప్పు కూడా ఇక్కడ వేయిస్తున్నారు. మా పెద్దమ్మ నిదానంగా బాగా వేయించింది జీడిపప్పు. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ ప్రిపరేషన్ అయిపోయాక అందులోనే డాల్డా వేసుకొని నెయ్యి, దానికి సంబంధించిన దినుసులన్నీ మసాలా దినుసులు వేసుకున్నారు. పచ్చిమిరపకాయ ముక్కలు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, స్మెల్ కోసం బాగా వస్తుంది కదా. అలా వేసుకున్నాక అల్లం పేస్ట్ కూడా కలుపుతున్నారు. అడుగంటకుండా బాగా కలుపుతూనే ఉండాలి.
బిర్యానీ మొగ్గ, బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు, పుదీనా, బిర్యానీ మసాలా పౌడరు, కచ్చాపిచ్చా నూనె, పచ్చిమిరపకాయలు.
తర్వాత మనం ఎంతైతే రైస్ తీసుకున్నామో దానికి తగినట్టుగా వాటర్ కూడా పోసుకోవాలి. పోసుకొని ఆ వాటర్ బాగా మరిగినాక కడిగి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇక్కడ అందరు కలిసి కలుపుతున్నారు. రైస్ అంతా కింద నుంచి బాగా కలుపుకోవాలండి, అడుగంటకుండా. అలా ఒకసారి బాగా కిందది పైకి బాగా కలుపుతున్నారు, చెక్ చేసుకుంటున్నారు మగ్గిందా లేదా అని. టేస్ట్ కోసం నెయ్యి కూడా వేస్తున్నారు. అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన డెకరేషన్ లాగా బాగా చుట్టూరు వేసుకోవాలి.
నేను పట్టుకున్నా చెయ్యి కదా నీ అక్కమ్మ కాలేదు.
తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా చల్లుకోవాలి. జీడిపప్పు ఎక్కువ వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది కదా, అందుకని బాగా చల్లుతున్నారు.
చికెన్లో వేస్తాను పిన్ని అంటే.
అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఇంకొకసారి బాగా చల్లుకోవాలి పైన. ఇప్పుడు నిమ్మరసంలో ఫుడ్ కలర్ కలుపుకొని అలా చల్లుకోవాలండి. అంతేనండి, అందరం కలిసి చేసిన బగారా రైస్ అయిపోయింది. నైట్ ఫంక్షన్కి సంబంధించి వంటలన్నీ తయారైపోయాయండి. ఇప్పుడు మటుకు మధ్యాహ్నం చుట్టాలమందరం ఉన్నాం కదా, అందరం కూర్చొని భోజనం చేసేందుకు ప్రిపేర్ అవుతున్నాం. ఇక్కడ చివరిలో అప్పడాలు కూడా వేయించుతున్నాను మా పెద్దమ్మ. తర్వాత అందరం కలిసి కూర్చొని భోంచేస్తున్నాం.